హలో అండి, welcome to Shainy kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేస్తున్న రెసిపీ మామిడికాయ పెసరపప్పు పప్పు అండి. ఇది నెల్లూరు స్పెషల్, చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని ఒక 100 గ్రామ్ పెసరపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకుందామండి. ఇలా దోరగా వేయించుకున్న పప్పుని మనము 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా కడిగి పెట్టుకున్న వాటర్లో పప్పు ఉడికించుకునే దానికి కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక కరివేపాకు రమ్మ వేసి పప్పుని 50% అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. మూత పెట్టుకొని చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇలా ఉడికితే చాలండి పప్పు. ఇలా ఉడికిన పప్పులో మనము ఒక టమోటా వేసుకుందామండి. ఇప్పుడు ఒక బిగ్ సైజ్ ఆనియన్ ముక్కలు కూడా మనము టమోటాలో ఈ పప్పులో యాడ్ చేద్దామండి. ఆనియన్ ముక్కలు టమోటాలు వేయడం, టమోటాతో పాటు ఉడికితే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక 6-7 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి నేను. పచ్చిమిరపకాయల బదులు మీరు కారం కూడా తీసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు తీసుకోవడానికి కారణం మా పాపకి పప్పు ఎల్లో కలర్లో ఉంటే పప్పు చాలా ఇష్టంగా తింటుందండి. అందుకే నేను పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు నేను mango ముక్కలు తీసుకుంటున్నానండి. మీరు పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉంటే mango ముక్కలు కొంచెం ఎక్కువ తీసుకోండి, తక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి. ఇలా పప్పులో మనము ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుందామండి. ఇలా పప్పుని ఒక 10 నిమిషాలు మనము ఉడికించుకుందామండి. mango ముక్కలు ఎక్కువ టైం పట్టదండి, తొందరగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మనము ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాము పప్పుని. పప్పు ఉడికిపోయింది కదండి. చూడండి పప్పు ఎంత టేస్ట్ కలర్గా టేస్ట్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పుని కచ్చాపచ్చగా రుబ్బుకుందామండి. ఎక్కువ రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి పప్పుని. ఇలా రుబ్బుకున్న పప్పుని నేను ఇప్పుడు పక్కన పెడుతున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు గింజలు ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందామండి.
ఇప్పుడు ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేయించుకుందాము. వెల్లుల్లి రెమ్మలు బాగా ఏగితేనే పప్పు బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి మనం పోపుని వేయించుకుందాము. ఇలా ఏగిన పోపుని మనము రుబ్బి పెట్టుకున్న పప్పులో మిక్స్ చేద్దామండి. అంతేనండి, మన పెసరపప్పు mango pappu రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.